హాయ్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇంపార్టెంట్ హిస్టరీ బిట్స్ అయితే కొన్నింటిని డిస్కస్ చేద్దాం. మొదటి ప్రశ్న, కల్హానుడు రాసిన గ్రంథం ఏది అంటే రాజతరంగిణి. ఈ రాజతరంగిణి అనేటటువంటి గ్రంథంలో అశోకుడు శ్రీనగర్ అనే పట్టణాన్ని నిర్మించాడని పేర్కొనడం జరిగింది. కింది ఏ ప్రాంతంలో ఏపీలో అశోకుని శాసనాలు లభ్యమయ్యాయి? కర్నూలు జిల్లాలోని ఎర్రగుడి మరియు రాజుల మందగిరి అనేటటువంటి ప్రాంతాల్లో అశోకుని యొక్క శాసనాలు అయితే లభ్యమయ్యాయి. ఇండికా గ్రంథాన్ని రాసినటువంటి మెగస్తనీస్ ఎవరి దగ్గర రాయబారిగా పనిచేస్తున్నారు? ఆయన సెల్యూకస్ నికేటర్ దగ్గర రాయబారిగా పనిచేస్తున్నారు. ఇతను చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికి రావడం జరిగింది. ప్లీనీ రాసిన గ్రంథం ఏంటంటే న్యాచురల్ హిస్టరీ. ఇది లాటిన్ భాషలో రాశాడు. అదేవిధంగా ఈ గ్రంథంలో ఏమన్నాడంటే ఆరు లక్షల కాల్బలము, ముప్పై వేల అశ్విక దళము మరియు తొమ్మిది వేల గజబలము, ఎనిమిది వేల రథబలము మౌర్యులకు చతురంగ బలాలున్నాయని పేర్కొనడం జరిగింది. అశోకుని యొక్క కుమారుడు మహేంద్ర మరియు కూతురు సంఘమిత్ర శ్రీలంకలో బౌద్ధమత ప్రచారం చేశారని పేర్కొన్న గ్రంథం ఏది అంటే మహావంశ. ఏదండి? మహావంశ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయంటే బౌద్ధమత ప్రచారం చేసినటువంటి అశోకుని కుమారుడు మహేంద్ర, కూతురు సంఘమిత్ర, వీళ్ళు బౌద్ధమత ప్రచారం చేశారు అని పేర్కొన్న గ్రంథం ఏది అని అడుగుతుండు, మహావంశ. సియుకి గ్రంథం రాసినది ఎవరంటే హుయాన్ సంగ్. అందులో ఏం పేర్కొన్నారు ఏం పేర్కొన్నారంటే ఈ అశోకుడు అనేటటువంటి వ్యక్తి, అశోకుడు అనేటటువంటి రాజు ఉపగుప్త అనే ఎనిమిదేళ్ల బాలిక ప్రభావంతో బౌద్ధమతాన్ని స్వీకరించాడని పేర్కొన్న గ్రంథం ఏంటంటే సుయుకి. కౌటిల్యుడు అర్థశాస్త్రాన్ని రచించాడు. అతని గల పేర్లు చాణక్య, విష్ణుగుప్త. ఈయన చంద్రగుప్త మౌర్యుని యొక్క ఆస్థాన ప్రధాని. ఇతన్ని ఇండియన్ మాక్యావెల్లి అంటారు. అయితే ముద్రా రాక్షసము అనేటటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.